ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ కవిత వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. రాజకీయ కక్షతో బీఆర్ఎస్ నాయకుని జైలుకు పంపారనడం హాస్యాస్పదంగా ఉందని ఆయన అన్నారు. Jagityal జిల్లా కేంద్రంలోని ఇందిరాభవన్లో పట్టభద్రుల ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి శుక్రవారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ యువకుడి బలవన్మరణానికి కారణమై నేరారోపణతో జైలుకెళ్లిన బీఆర్ఎస్ నాయకుడిని పరామర్శించిన ఎమ్మెల్సీ కవిత వాస్తవాలు తెలుసుకోకుండా కాంగ్రెస్ ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తుందని, బీఆర్ఎస్ నాయకులను పోలీసులు భయభ్రాంతులకు గురి చేసేలా పోలీసులు వినియోగిస్తుందని పేర్కొనడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
మాజీ నిజామాబాద్ పార్లమెంట్ సభ్యురాలు, ప్రస్తుత నిజామాబాద్ స్థానిక సంస్థలకు చెందిన శాసనమండలి సభ్యురాలు, అట్లాగే తెలంగాణ జాగృతి అధ్యక్షురాలైనటువంటి కవిత గారు ఏదైతున్నదో వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ నాయకునిపై ఒక బలహీన వర్గాలకు చెందినటువంటి నిరుపేద నిరుద్యోగ యువకుని బలవన్ మరణానికి కారకుడైనటువంటి ఒక ప్రజాప్రతినిధి విచారణలో ఏదైతుందో నేరం రుజువు కాబడటంతో న్యాయస్థానానికి నివేదిస్తే న్యాయస్థానం రిమాండ్ చేయటం, అతని పరామర్శకు వచ్చిన సందర్భంగా అంటే వాస్తవంగా వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. మన పార్టీ నాయకుడు ఒక నేర ఆరోపణతోని రిమాండ్ చేయబడ్డాడు కాబట్టి పరామర్శకు వస్తే సంతోషం. ఏ రాజకీయ పార్టీ కానీ వాళ్ళ పార్టీ నాయకుడే కానీ కార్యకర్త కానీ ఏదన్నా నేర ఆరోపణతోని రిమాండ్ చేయబడినా లేక ఇతరత్ర ఇబ్బందుల్లో ఉన్నట్టయితే పరామర్శ చేయడం సహజం. ఆమె కూడా పరామర్శకు వస్తే it is but natural, అందులో పెద్ద అదేం లేదు. కానీ వాస్తవాలు తెలుసుకోకుండా ఇలా కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తున్నది, ఇవాళ బీఆర్ఎస్ నాయకులను కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేసే విధంగా పోలీసు వ్యవస్థను ఏదైతుందో వినియోగిస్తుందని చెప్పని ఏదైతే పేర్కొనడం ఏదైతుందో ఆశ్చర్యం కలిగిస్తుందని చెప్పండి. అంటే గతంలో వాళ్ళు చేసిన పని ఈ ప్రభుత్వం కూడా చేస్తుందని చెప్పని భావించడం అది వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తుంది. వాళ్ళు గతంలో ఆ విధంగా ప్రవర్తించను కాబట్టి వాళ్ళ ప్రజలు ఏం తీర్పిచ్చారో మనం గమనించాం. వాళ్ళు గతంలో ఆ విధంగా ప్రవర్తించను కాబట్టి ప్రజలు ఏ విధమైన తీర్పు ఇచ్చారో గమనించడం చెప్పండి. ఇలా ప్రస్తుత ఈ అంశానికి సంబంధించి కూడా ఈ ఎవరైతే రాజేశ్వర రెడ్డి గారు అనే సర్పంచ్ ఒక నిరుపేద నిరుద్యోగ యువత బలహీన వర్గాలకు చెందినటువంటి వాడు. సాధారణంగా ఒక యువకుడు బలవన్మరణం చేసుకోవడం అంటే సాధారణ పరిస్థితులు ఎవరు కూడా చేసుకోరు, అన్లెస్ ఒక బలీయమైనటువంటి కారణాలు ఉంటే తప్ప. వాళ్ళ హబ్షీపూర్ గ్రామంలో ఏదైతే కిరాణా కొట్టు నడుపుకుంటాడు, రాత్రి లెవెన్ థర్టీ ఆ ప్రాంతం లోపల ఏదైతుందో ఆ కొట్టు కంటే కొట్టు ఇల్లు ఒకటే ఉంటుంది, కొట్టు అంటే సపరేట్గా. మాకు సిగరెట్ కావాలని చెప్పారు అడిగితే రాత్రి it was eleven thirty eleven thirty twelve o'clock ఒకతే ఉండే ఈ బలవన్మరణానికి పాల్పడ్డటువంటి శివనాగేశ్వర తల్లి లేట్ ఇంటిపై దాడి చేసి ఇంటిపై దాడి చేసి ఇది ఇమీడియట్లీ నెక్స్ట్ డే వాళ్ళు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినారు. ట్వంటీ నైన్త్ నాడు వాళ్ళు డిఎస్పి గారికి రిపోర్ట్ చేసిండ్రు, సంబంధిత రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినారు. Police people have not turned up police people have not turned up. వీళ్ళు ఏదైతుందో కొంత ఇబ్బందులకు గురై సరే ఊళ్ళో పెద్ద మనుషులు చెప్పుకుందాం అని చెప్పని ఊళ్ళో పెద్ద మనుషులు చేస్తే నెక్స్ట్ డే మళ్ళీ ట్వంటీ నైన్త్ నాడు ఏదైతే మా మీద పెద్ద మనుషులు షికాయత్ చేస్తామని చెప్పని మళ్ళీ వచ్చి దాడి చేసి సేమ్ పీపుల్ అదే ముగ్గురు ట్వంటీ నైన్త్ మళ్ళీ వచ్చి ఏదైతుందో ముప్పై నాడు ఇరవై తొమ్మిది దాడి చేస్తే మళ్ళీ ముప్పై నాడు వచ్చి మళ్ళీ పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ ఇచ్చింది. మేము ఇరవై ఐదు నాడు ఒక కంప్లైంట్ ఇచ్చాం సార్ డిఎస్పీకి, ఎస్ఐ గారికి. వాళ్ళు తిరిగి మళ్ళీ మా ఇంటి మీద దాడి చేసారు. ఊళ్ళో పెద్ద మనుషులు మాకు చెప్ మా మీద షికాయత్ చేస్తామని చెప్పని మళ్ళీ వస్తే పోలీసులు మేము విచారణ చేస్తామని చెప్పని. సరే నిజంగానే పోలీసు గట్ట తక్షణమే స్పందించి ఉండి ఉంటే ఈ అమాయక యువకుడు దీంట్లో బలయ్యేవాడు కాదు. ఒక విధంగా చెప్పాలంటే దీనిలో పార్ట్లీ పోలీసు నిర్లక్ష్యం కూడా ఉందని చెప్పండి. దీనిలో పార్ట్లీ పోలీసు నిర్లక్ష్యం కూడా ఉందని చెప్పండి. మీన్ టైం ఏదైతుందో సర్పంచ్ గారు ఫోన్ చేసి బెదిరించడం, నువ్వు కేసు విత్డ్రా చేసుకో, చేసుకోకుంటే ఏదైతున్నదో నువ్వు ఎట్లుంటావో చూస్తావని చెప్పని ఆ ముగ్గురి పక్షాన్ని బెదిరించడం. వాళ్ళు థర్టీ ఎయిత్ నాడు ఇచ్చిన కంప్లైంట్లో అప్పుడు సారంగపూర్ పోలీస్ స్టేషన్లో ఇది complaint lodge in police station on first, Deepavali కాదు, first of October. This complaint was lodging Sarangapur police station on first of October ఒకటి పది రెండు వేల ఇరవై మూడు నాడు కంప్లైంట్ లాడ్జ్ చేశారు. అప్పుడు రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఆ ముగ్గురు దాడితో పాటుగా సర్పంచ్ గారు కూడా థ్రెట్ చేసిండ్రు. సర్పంచ్ గారు కూడా థ్రెట్ చేయడంతో నా కొడుకు ఏదైతుందో బలవన్ మరణానికి పాల్పడ్డాడు అని చెప్పని రాత్రి పదకొండు గంటలకు మళ్ళీ మా ఇంటికి వచ్చి చంపుతానని బెదిరించినారు. ఇంటి విషయం గురించి ముప్పై తొమ్మిది ఇరవై రోజులు Jagtial రూరల్ పిఎస్లో పై ముగ్గురుపై ఫిర్యాదు ఇవ్వగా, అంటే ఫిర్యాదు వెనక్కి తీసుకోవాలి, లేదంటే మా కుటుంబాన్ని అందరినీ చంపేస్తామని పై ముగ్గురు బెదిరించినారు. మా గ్రామ సర్పంచ్ మారు రాజేశ్వరుడు కూడా మమ్మల్ని ఫిర్యాదు వెనక్కి తీసుకోవాలని బెదిరించినారు. These are the contents. ఇది కోర్టులో ఉన్నది, మార్పు చేయడానికి వీల్లేదు. తర్వాత ఏదైతే ఉన్నదో ఫోర్టీన్ ప్రోగ్రెస్లో ఫోర్టీన్త్ అక్టోబర్ నాడు ఆ ముగ్గురిని రిమాండ్ చేస్తూ ఈ సర్పంచ్ గారు ఎవరైతే ఉన్నారో వారు పరారీలో ఉన్న చెప్పని కోర్టుకు నివేదించారు. ఇది ఇవాళ కాదు, fourteenth of October twenty twenty three నాడు వాళ్ళు నివేదించారు. I read out the content. The deceased hanged himself due to afraid of threatenings of accused threatenings of accused persons A one to A four. A four is the Sarpanch Rajeshwar, A four. And they would kill him if not uh, withdrawn the complaint that filed in the Jagtial Rural Police Station against accused persons A one to A three. ఆ ముగ్గురు మీద ఏదైతే మీరు Jagtial rural police station case నమోదు చేసిందో అది విత్డ్రా చేసుకోకుంటే మేము చంపుతామని చెప్పని ఈ నలుగురు బెదిరించిండ్రు. నలుగురు ఆ మొదటి ముగ్గురు నేరం చేసిన వాళ్ళు ఈ సర్పంచ్ గారు. ఇది ఇది నేను రాసింది కాదు, ఇది ఇదే విచారణ పోలీస్ అధికారి గారు ఫోర్టీన్త్ ఆఫ్ అక్టోబర్ నాడు కోర్టుకు నివేదించిన remand sheet. Fourteenth of October twenty twenty three నాడు ఇదే విచారణ అధికారి గారు, ఇదే సర్కిల్ ఇన్స్పెక్టర్, ఇదే డిఎస్పీ గారు, ఇదే సర్కిల్ ఇన్స్పెక్టర్, ఇదే డిఎస్పీ గారు నివేదించిన రిపోర్ట్ ఇది. ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది. Definitely it's friendly police. నేను మేడం గారు ఏదైతే ఉందో ఫ్రెండ్లీ పోలీస్ అన్నదో, yes definitely it's friendly police. ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఫ్రెండ్లీ పోలీస్ కాబట్టే ఇవాళ ఏ ఫోర్ పై నేరం నిర్ధారణ జరిగినప్పటికీ కూడా, సర్పంచ్ గారిపై నేరం నిర్ధారణ జరిగినప్పటికీ కూడా వాళ్ళు fourteenth October twenty twenty three నాడు నేరం నిర్ధారణ జరిగినట్టు పేర్కొని రిమాండ్ షీట్ ఫైల్ చేసి కూడా మొదటి ముగ్గురిది అతన్ని ఏదైతుందో పరారీ చూపారు. అదేంది అబ్స్కాండింగ్, పరారీ చూపారు. దయచేసి గమనించండి. బేసిక్ ఏదైతుందో ఫర్ the delay అసలు పోలీస్ డిపార్ట్మెంట్ చర్య తీసుకోవాలంటున్నాను నేను. గౌరవ ఎస్పీ గారికి ఏదైతే విజ్ఞప్తి చేస్తున్నాను, అసలు ఇందులో ఎందుకు జాప్యం జరిగింది? మరి సర్పంచ్ గారి గ్రామంలో అందుబాటులో లేకుండేనా? Why he was not apprehended? Why he was not apprehended? నువ్వు పద్నాలుగు నాడు ఏదైతే మొదటి రిమాండ్ షీట్ ఫైల్ చేస్తే దీన్ని మూడు మాసాల టైం పట్టింది, మూడు మాసాల టైం పట్టింది. Normally any investigation should take place within three months. December చివరిలోగా ఈ ఇన్వెస్టిగేషన్ విచారణ ముగియాలి. నిరుద్యోగ యువకుడు ఏదైతుందో గ్రామస్తులు పెట్టుబడిదారి వర్గం, గ్రామస్తులు పెట్టుబడిదారి వర్గం యొక్క దాష్టికానికి, దౌర్జన్యానికి ఏదైతుందో బ్రతకలేక చట్టం పట్ల విశ్వాసం కోల్పోయి, చట్టం పట్ల విశ్వాసం కోల్పోయి, పోలీస్ వ్యవస్థ పట్ల విశ్వాసం పో కోల్పోయి అదే గ్రామంలో ఏదైతుందో దాని చేస్తున్న దాష్టికాలకు భయభ్రాంతులకు గురై ఏదైతుందో ఎలా ప్రాణం అర్పించుకున్నా అంటే ప్రాణం అర్పించుకున్నా. నాకు ఆశ్చర్యం అని చెప్పాడు. ఇవాళ కవిత గారు కూడా ఒక తల్లి, ఒక ఆడబిడ్డ, ఒక మాతృమూర్తి అని చెప్పంట నువ్వు కూడా.
నువ్వు నీ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి పరామర్శించు. కానీ ఆ తల్లి హృదయం ఏదైతుందో ఏ విధంగా ద్రవించింది, ఒక కొడుకు కొడుకును కోల్పోయేందుకు నువ్వు ఆలోచన చేయాలి. ఒక తల్లిగా, ఒక కన్న తల్లి ఏదైతుందో గ్రామస్తుల దాష్టికానికి, పెట్టుబడిదారుల దాష్టికానికి ఏదైతుందో, అధికార పార్టీ దాష్టికానికి, పోలీస్ నిశ్చేష్టకు, పోలీస్ నిర్లక్ష్యానికి, ప్రభుత్వ నిర్లక్ష్యానికి, ఏ ఫ్రెండ్లీ పోలీసు నెపంతో అధికార పార్టీకి తొత్తుగా మారినటువంటి ఒక పరిస్థితులలో నా కొడుకు జీవితాన్ని ఏదైతుందో మరి అర్పించుకునే త్యాగం బలవన్మరణం పాలైందా. నేను నిజంగా అప్రిషియేట్ కవిత గారు ఏదైతుందో ఆ కన్న తల్లి కూడా పరామర్శిస్తే అప్రిషియేట్ చేస్తున్నాయి అంటున్నాయి. నువ్వు జైలుకు పోయేదైతుందో నేర ఆరోపణ ఎదుర్కొంటున్నటువంటి ఒక నేరస్తుని ప్రమా పరామర్శిస్తావు. నువ్వు జైలుకు పోయేదైతుందో నేర ఆరోపణ ఎదుర్కొంటున్నటువంటి ఆ నేరం కూడా సామాన్యమైన నేరం కాదు. ఒక వ్యక్తి బలవన్ మరణానికి కారణమైనటువంటి ఒక నేరం త్రీ not six I P C. ఏదో సాధారణ పెట్టి కేసు కాదు ఇది, ఇవాళ నమోదు చేయబడిన కేసు కాదు, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నమోదు చేయబడిన కేసు కాదు ఇది. This was registered in first October. రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం ఎవరైతే పరారీలో ఎప్పుడు పేర్కొన్నాడో ఆయన నేరం నిర్ధారణ అయినట్టు ఏదైతే ఫోర్టీన్త్ అక్టోబర్ ట్వంటీ ట్వంటీ త్రీకి మొదటి రిమాండ్ లో పేర్కొన్నాడు. ఆ మృతి చెందినటువంటి యొక్క కుటుంబాన్ని పరామర్శించి ఆ కన్న తల్లిని ఓదార్చి, ఆ కన్న తల్లిని ఓదార్చి ఎవరైనా కానీ ఏదో కన్న కొడుకులు పోడు కొట్టుకుందే కారణం ఏదైనా కానీ ఆ కన్న కొడుకులు పోడు ఆ కొడుకు వస్తాడే వల్ల ఈ రాజకీయ కారణాలతోని నెపం నెట్టుకుంటూ, రాజకీయ కారణాలు నెపం నెట్టుకుంటూ ఒక కన్న తల్లి హృదయం ఏదైతుందో ఇలా ఏ విధంగా తెలిసేది. పాప పోయిన ఇరవై ఇరవై ఐదేళ్ళ కొడుకే అంటున్నా, ఇరవై ఇరవై ఐదేళ్ళ కొడుకు వాడు కంప్యూటర్ కోర్సు నేర్చుకున్నాడు, ఆ కుటుంబాన్ని ఆదుకుంటాడు, పెళ్లి కాలేదు, వాళ్ళ జీవితం ఇరవై ఐదేళ్ల కొడుకు బలహీన వర్గాలు, నిరుద్యోగ యువకుడు ఏదైతుందో వీళ్ళ ఆత్మత్యాగం బలవన్ మరణానికి పాల్పడ్డంటే దయచేసి పరిస్థితులు ఊహించండి, పరిస్థితులు ఊహించండి. ఎంతో రాజకీయ కోణం మానవత్వం లేదా మీకు? ఎంతో రాజకీయ కోణంతో మానవత్వం లేదా అని చెప్పి అంటూ నేను ఒక మానవీయ కోణంలో ఆలోచించండి, ఒక మానవీయ కోణంలో ఆలోచించి ఏదైనా ఆరోపణలు చేయబోయే ముందు దాని పూర్వాపరాలు వాస్తవాలు గ్రహించి ఆరోపిస్తే సంతోషిస్తుంది. జీవన్ రెడ్డి గారు కక్షపూరితం వ్యవహరిస్తున్నారంటే నాకు ఆశ్చర్యం కలిగినప్పుడు జీవన్ రెడ్డి గారు కక్షపూరితం వ్యవహరిస్తే నీ వాళ్ళు ఇట్లా ఉండకపోతుంది అని చెప్పి అంటున్నాను. చేసిన కూడా తప్పలేదంటే ఇట్లా అంటున్నాను. మీరు ఎన్ని దోపిడీలు చేసినా సహించుకుంటూ ఉండమంటారా? ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతిని వెలికి తీయాలని చెప్పి కోరుతూ తప్ప నాది? మిషన్ భగీరథ జరిగిన కుంభకోణం వెలికి తీయాలని చెప్పడం తప్ప నాది? యాదాద్రి పవర్ ప్రాజెక్టు జరిగిన కుంభకోణం వెలికి తీయాలని చెప్పడం తప్ప నాది? ఈ రాష్ట్రాన్ని ఏదైతే ఈ కమిషన్ కక్కుర్తితో అప్పుల ఊపులు నెట్టడం జరిగింది అది వెలికి తీయాలని చెప్పి కోరుతున్నా తప్ప నాది? నాకు ఆ బాధ్యత లేదా? ఇటు వాస్తవాలు మాట్లాడి మీరు కక్షపూరితం అనుకుంటే ఎట్లా అంటున్నా. మీరు అరవై చరిత్ర బాగున్నది, మీరు ఇప్పుడే గింతకే ఉలికి పడితే, మీరు ఇప్పుడే గింతకే ఉలికి పడితే మరి రాబోయే దినాల్లో ఇంకా మీ ఎన్ని బాగోతాలు చూడాల్సి వస్తుందో. అన్ని వెలికి వస్తాయి, అన్ని వెలికి వస్తాయి, ఏది దాగదు, అన్ని వెలికి వస్తాయి మీ బాగోతాలన్నీ. రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడకడ ముందు మీ స్థితిగతులు ఏ విధంగా ఉండి ఇవాళ ఏ స్థితిగతులు? Before two thousand fourteen what were you? మీ శ్రమతో మీరు పైకి రావచ్చు, మనకు తెలియదు. మీ ఇంటలెక్చువాలిటీ, మీ మేధస్సుతో మీరు పైకి రావచ్చు అమ్మా. మీకున్న మేధస్సుతో ఏదైతుందో మీరు వందలు వేల కోట్లకు అధిపతి కావచ్చు మీరు. అందులో కొద్దిగా సామాన్య ప్రజానికాన్ని కూడా ఆ మేధస్సులో కొంత భాగం ఇట్లా పైకి రావచ్చురా నా లెక్క మీరు అని చెప్పి చూపెడితే మంచిగా ఉంటుంది కదమ్మా. తెలంగాణ రాష్ట్ర సాధన కేవలం మీ కొరకే, మీ కుటుంబం కొరకే కాదు కదా, సామాన్య ప్రజానికం కూడా ఏదైతుందో ఆ ఫలాలు పొందాలద్దాం. మీరు వందలు వేల కోట్లకు అధిపతులు అయితే మొత్తం తెలంగాణ బాగుపడేటేనమ్మా. మీరు విలాసవంతం జీవితం గడిపితే అందరూ అటువంటి విలాసవంతం జీవితం గడిపినట్టే. వాస్తవాలు మాట్లాడితే ఎందుకు కులికి పడడం అంటే, వాస్తవాలు మాట్లాడితే ఎందుకు కులికి పడడం చెప్పండి. గ్రహించండి, తెలుసుకోండి, గతంలో జరిగిన పొరపాటు తెలుసు. You realise పశ్చాత్తాపం. యేసు ప్రభు ఏం చెప్పిండు? మీరు మరణం చేసుకోండి, మీతో ఏం పొరపాటు జరిగింది, పశ్చాత్తాపం. అని మాతో పొరపాటు జరిగింది, ఇది జరిగి ఉండవలసింది కాదు, చేసి ఉండవలసింది కాదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు మీ ఏంటి మీ స్థితిగతులు, ఆర్థిక స్తోమత ఒక్కసారి అక్కడికి పోండి, తెలిసి వస్తుందని చెప్పండి. మీరు మీ కుటుంబం బాగుపడగానే మొత్తం రాష్ట్రంతో బాగుపడేది బంగారు తెలంగాణ. ఎస్, బంగారు ఎవడి బంగారు తెలంగాణ? నీకు నీ కుటుంబానికి బంగారు తెలంగాణ. ఎవరికి వచ్చిన బంగారం వడ్డాలాలు మీకు వచ్చిన తల్లి, ఎవరికి వచ్చిన బంగారం వడ్డాలాలు పోయి చూద్దాం. సామాన్య కుటుంబాలు ఏమైనా బంగారం వడ్డాలను పెట్టుకుంటున్నావు, మెడల పుస్తలు అమ్మ, మెడల మెడలు కట్టుకుంటారుగా, అది బంగారు పుస్తలు అని చెప్పండి. మీరు బాధ్యులు కారా దీనికి? మీరు ఒక బాధ్యత గల నాయకులు, సాధారణ నాయకులు కాదు మీరు. అందరిలాగా మీరు సాధారణ నాయకులు కాదు. జాగృతి అనే ఒక స్వచ్ఛంద సంస్థ, ఏ రాజకీయ కాంక్ష లేని స్వచ్ఛంద సంస్థ జాగృతి. జాగృతి అనేది ఏ రాజకీయ కాంక్ష లేని సేవా దృక్పథంతో ఏర్పాటు చేసిన స్వచ్ఛంద సంస్థకు మీరు అధిపతి. ఆ హోదాలో మాట్లాడండి దయచేసి. అక్కడ కన్న తల్లి హృదయం ద్రవిస్తుంటే కొడుకులు కోట్లు కోల్పోయి ఇరవై సంవత్సరాల కొడుకులు కన్న కొడుకులు కోల్పోయి ఆ తల్లి హృదయం ద్రవిస్తుంటే ఆ మాతృమూర్తిని ఏదైతుందో ఒక తల్ల తల్లి, నువ్వు కూడా ఒక తల్లివే కదా, ఒక ఆడబిడ్డ ఆలోచన చేయాలి బాధ మీకు లేదమ్మా? సారీ, నాకు నిజంగా కూడా చాలా బాధ అనిపిస్తుంది.